అరే నేను ఉన్నంతసేపు స్టప్ అయ్యి తింటింగారా, ఈ మధ్యలో కోని ఎప్పుడు కోసిర్రా? అరే అల్లుళ్ళు ఎంజాయ్ అయితే ఎయ్యరు గాని దొంగ కోళ్ళు మాత్రం అస్సలే కోసుకొని తినకుర్రా, ఊళ్ళో ఇజ్జత్ పోతుందిరా. అరే ఇక పొంగ లైట్లు బంద్ చేసిపోర్రా.
అంజుమామ కూడా తిట్టబట్టే.
ఏడికి పోతుండ్రా పొద్దు పొద్దుగాల?
ఏదైనా పని దొరుకుతుందేమో అని చూడడానికి పోతున్నా.
పొద్దు పొద్దుగానే ఎక్కడికో పోతున్నారా?
ఎన్ని రోజులు ఉంటాం ఇట్లా ఖాళీగా? ఏదో ఒకటి పని చూసుకోవాలిగా. నమస్తే మళ్ళా నాకు.
గప్పుడు కానీ ముక్కు వల కొట్టి పోయినావంటే గిప్పుడు కనబడుతున్నావారా మళ్ళా?
కానీ ముక్కు గురించి ఎందుకు తీ ఇప్పుడు?
మరి ఏం గిట్ల వచ్చినావు?
తనే ఉంటున్నాం కదా, ఏదైనా పని చేద్దాం అనుకుంటున్నాం. చూడరాదురా జర నీ షై కింద ఉంటా.
అరే నాకు వచ్చేదే ఐదారు బండ్లు, నువ్వు కూడా ఇక్కడ పని చేస్తున్నావు మా ఊరిలోకి తెలిసింది అనుకో, అవి కూడా రావు. పుసుకుని ఒకవేళ వచ్చినా కూడా నువ్వు ఎవరితోటో లొల్లి పెట్టుకుంటావు. అవసరమారా నాకు ఇదంతా? పని లేదు ఏం లేదు పోరా నాయన.
అరే అట్లా అంటే కదరా మళ్ళీ చూడు ఒకసారి పెట్టుకుని అయితే చూడరాదు.
ఏ సూసులు లేదు గీసులు లేదు ఏం లేదు పోనాడు. అరే ఇక పానందుకో.
ఏం మనుషులురా నాయన.
సత్తన్న నమస్తే.
నమస్తే అన్న.
ఓరే మీరు వచ్చిరేం రా నాయన? అరే అప్ప అయితే అడగకుర్రి, నెలాఖరు నడుస్తుంది, మస్తు గలీజ్ ఉంది పరిస్థితి.
ఏ సత్తన్న ఏమో గమ్మత్ చేస్తావు, ఊ కప్పడానికి వస్తావా?
అమ్మయ్య చెప్పుర్రా.
జర మన కోళ్ళ ఫామ్లో ఏదైనా పని దొరుకుతుందా అని వచ్చిన జర.
నువ్వేం చేస్తావా? ఊళ్ళోనే పంచాయతీ దొంగకోళ్ళు రోజు అమ్ముకొని తింటున్నావు కోసుకొని.
ఓయ్ అమ్మనే, మీకు పనిచ్చుడు కంటే అప్పిచ్చుడేనా ఏం రా నాయన? సాయంత్రం రండి అప్పేస్తా, నాతో కాదు.
అట్లా అంటే ఏందన్నా, నేను ఆటో నడపమని నడుపుతా వీటికి.
అన్న పని అవసరం ఉందన్న.
అదే పని అవసరం ఉంది సత్తన్న, జర అర్థం చేసుకో.
అరే అద్దురా బాయ్, జర పుణ్యం ఉంటది.
మీరు ఊర్రా నాయన, ఓరి
ఇవరకు మా వర్కర్లే మంచిగా పని చేస్తారు. అద్దురా దండం పెడతా.
ఏ సూసులు లేదు గీసులు లేదు ఏం లేదు పోనాడు.
మీకు పని ఇస్తే నేను అప్పులకు తిరగాలి.
పని లేదు ఏం లేదు పోరా నాయన.
వా దున్ని దున్ని నడుము నొప్పి పడదు. అరే తిన్నారా రా? అరే మిమ్మల్ని ఏమో డల్లుగున్నారేమరా?
ఏం చెప్పాలి మామ, పొద్దుగాల నుండి పని అడగనికి పోతే పిల్లని అడగనికి పోయినాడు చూస్తుండే ఒక్కొక్కడు.
అంటే ఎంజాయ్ చేస్తలేరా? నా సెట్ల కథ ఎంజాయ్ చేస్తలేరా రా? అరే దుర్గా, ట్రాక్టర్ టాప్ జేబులో రెండు బీర్లు ఉన్నాయి తేపో.
పని అడగనికి పోతే ఎల్లగొట్టుడు కామన్ రా. అయినా ఎవ్వని కింద పని చేసుడే ఉందిరా, మనమే పని కల్పించుకోవాలి. ఊళ్ళే ఎవ్వడు చేయలేని పని చేయాలి. ఊళ్ళే ఇజ్జత్ ఇజ్జత్ ఉండాలిరా. నన్ను చూడుర్రి, ఊళ్ళో ఎవ్వడు కొనకముందు ట్రాక్టర్ కొన్నా, నా తర్వాత పది మంది కొన్నారు. అయినా నాకే గిరాకీ ఎందుకు వస్తుందిరా?
అంజుమామ లెక్క ట్రాక్టర్ కొన్నారు కానీ దున్నుడు నేర్వలేదే.
<laughs> గది తాగుర్రా తాగుర్రి. అరే ఒక్కటి చెప్తా గుర్తుంచుకోరి, గీడ గీడ ఫుల్ ట్యాంక్ కొట్టించి జిందగీ మొత్తం దున్నేయాలరా.
ఏడికెళ్ళి వస్తాయేమో ఇవన్నీ నీకు. మరి ఏం చేయమంటావే?
అరే నువ్వు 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 ఏం చేయాలను నీకే తెలవాలి. అరే మై ఇప్పుడైతే ఎంజాయ్ ఎంజాయ్. జిందగీ మే క్యా మిల్తా హై? జీనే వాళ్ళకి రోటీ, మరనే వాళ్ళకి మట్టి.
అన్నీ చెప్తాడు కానీ ఏం చేయాలని చెప్పలేదు సార్.
ఏం చేస్తారో ఏమోనే వీళ్ళు, ప్రతిసారి ఇట్లనే చేస్తున్నారు. పంచాయతీలు పెట్టుకుంటారు తాక్కుంటా. నువ్వైనా చెప్పవే.
వస్తుర్రా దొరసాన్లు, రాగానే ఏం చేయాలని చెప్పారు కానీ వచ్చుడితోనే ఏం చేద్దాం అనుకుంటారు బావా అని అంటారు చూడరా.
ఏం చేద్దాం అనుకుంటారు? అరే అడిగితే నవ్వుతారేంది? ఏం చేద్దాం అనుకుంటురు?
ఎవరికి ఎరక మౌనిక?
దేశంలో నీకు ఎన్ని పనులున్నా తలకాయ ఒక్కటి తలగదేమరా బాలిగా.
అన్న బండి రామచంద్ర వాళ్ళు చేస్తారా అన్న?
రామచంద్ర ఇల్లా?
మనవరాలు బర్త్డే.
ఓ మా రామన్నిల్లా? అరే దాటొచ్చినావు కాదే, ఈ ఊరే కాదు, ఇట్లా రివర్స్ తీసుకొని చక్కగా నాలుగు కిలోమీటర్లు పోయినావు అనుకో, బొమ్మల రామారావు అని ఒక ఊరు వస్తుంది. ఆడ రోడ్ ఎక్కగా ఫస్ట్ ఇలా అనేది నువ్వు వెళ్ళిపో ఫస్ట్ రివర్స్ తీసుకొని.
కరెక్టే అన్న, ఇప్పటికే చాలా దూరం చేస్తాను.
అరే మా రామన్నీళ్ళు రాంగ్ చెప్తే నువ్వు ఫస్ట్ రివర్స్ తీసుకొని వెళ్ళిపోయి చెప్తా.
సరే
ఓ ఫస్ట్ ఓ. ఎంత క్లోజ్ మనకు, ఫుల్ క్లోజ్.
నాకు మంచి ఐడియా వచ్చిందిరా.
ఏందో అది?
అది ఇడికేలో వచ్చి టెంట్ వేస్తున్నందుకు రా మన ఊర్లో.
నువ్వేస్తావు ఆయన ఇంట్లో టెంటు?
అంజమా రాత్రి ఏమన్నారా? ఊర్లో ఎవ్వనికి రాని ఆలోచన రావాలి, ఎవ్వడి అని పని చేయాలి అన్నాడా లేదా? ఊర్లో వనికి వచ్చిందిరా టెంట్ హౌస్ పెట్టాలని ఆలోచన. చుట్టుపక్కల ఊర్లలో కూడా ఒక్క టెంట్ హౌస్ కూడా చక్కగా లేదు మనకు.
పెద్ద టాలెంట్ కూడా అవసరం లేదు రో. కట్టెలు కట్టుడు, కట్టెలు వాతుడు, ఘోరంగా లైటు. నాకెందుకు మనం గట్టిగా ధైర్యం చేస్తే చేయొచ్చు అనిపిస్తుంది మౌనిక.
చేయొచ్చేమో బావా.
చెయ్యొచ్చేమో కానీ
లేదు లేదన్నా రెండు లక్షలు అవుతుందిరా.
రెండు లక్షలు నా జిందగీలో చూడలేరు ఒక్క దగ్గర. టెంట్ హౌస్ అయితే
చేతికొచ్చిన కొడుకు చేతికి పైసలు ఇవ్వాలి కానీ మమ్మల్ని అడుగుతున్నావేంద్ర?
గట్లనే ఉన్నాయేమో అని అడిగిన.
ఉన్నాయి లేదు నీకు తెలియదారా? మేమన్నా దాచుకుంటావా? నేను నమ్మి అప్పు చేయాలన్నా భయం అవుతుంది కదా. ఏదో ఒకటి చేతనైనా పని చేసుకునే దానికి పైసలు అన్నట పైసలు.
నేను కూడా ఇంట్లో మాట అడిగినరా, కానీ వాళ్ళ దగ్గర కూడా ఎడికెళ్ళి వస్తాయి చెప్పు.
రేయ్ పైసలు ఇంట్లో లేనప్పుడు ఊరికాడికి ఇబ్బంది పెట్టకురి. ఉంటే వాళ్ళే అడగ ముందుకే ఇస్తారు కాదురా. ఇంతకు టెంట్ హౌస్ పెట్టాను మొత్తం ఎంత ఖర్చు అవుతుంది?
ఎంత కాదన్నా రెండు లక్షల దాకా అవుతుంది బాబాయ్.
ఓ ఏపు రెండు లక్షలు అయిందిరా.
ఓరమ్మాయి, మీ ఎల్లడి మా దగ్గర బాగానే పైసలు ఉన్నాయా? కట్నాలు అడ్వాన్స్ కింద ఉన్నాయా?
ఇత్తడిగా అది ఇష్టం పెట్టుకొని అదే నోరిప్పలేదు, ఇక కట్నం ఇస్తాడు నాకు.
అన్నా
ఏడున్నారా మై?
అన్న ఈయనే దుర్గాని ఇంటికాడ ఉన్నా.
ఇంటికి రారు ఒకసారి, ఇంటికానే ఉన్నా.
వస్తాం.
ఎవరు వీనన్నా? ఏడికి పోతున్నావు అన్న? బండి అడుగుతున్నావు.
ఏడికి పోతలేను కానీ పెద్దోళ్ళు అయిపోయారా మీరు. రెండు రోజులు పెడుతున్నట్టగా చెప్పని కూడా చెప్తలేరు.
అయ్యా, అనుకున్నామన్నా అంతే. అయినా గింతేళ్ళు దేవుళ్ళు చెప్పిరా నీకు?
ఇప్పటిదాకా బబ్బీ మౌనిక వచ్చి అమ్మని కలిసిపోయిర్రా. టెంట్ హౌస్ పెట్టుకోర్రి, అట్లనే బ్యానర్లు కూడా కట్టుకోర్రి. నాకెందుకు చెప్తారు తీరా, పెద్దోళ్ళుగా మీరు ఎంతైనా.
ఫీల్ అయినా అన్నా?
రేడియో కన్నా ఫాస్ట్ ఉందిగా ఇన్ఫర్మేషన్.
చెప్పకపోతే చెప్పకపోయారు కానీ మంచి ఆలోచన చేసిర్రా. యాభై ఉండనిరా, ఎట్లయినా టెంట్ హౌస్ పెడుతురుగా, మీ ఖర్చులకు పనికొస్తాయి.
అన్న యాభై వేలు ఏందన్న?
ఏ దాందేముందిరా, ఎలక్షన్స్ అనగానే అన్న అన్న అని ఎట్లా తిరుగుతారా నాతోని? ఇక గిది కూడా చేయకపోతే అన్నని ఎట్లయితారా నేను? ఇన్ని రోజులకు మంచి ఆలోచన చేసిర్రు, కష్టపడురి. ఎప్పుడు చెప్పేది అవలేగా లెక్క చేయకూరి. ఏమంటున్నా, ఏదైనా చేస్తే ఊళ్ళో ఇజ్జత్ ఉండాలి. పొరి పొరబాలి పొరి.
అన్న ఒకసారి రా అన్నాను. నువ్వు వేరే అన్న.
మొత్తం తొంభై వేలేనేమో.
మా టెంట్ హౌస్ పెట్టినాక సామాన్ షిఫ్టింగ్ మాత్రం మన ట్రాక్టరే మా.
తీసుకోరా తీసుకో, నీదైతే ఒక్క లెక్క నాదైతే ఒక్క లెక్కనా, తీసుకో.
Thank you మామా.
ఏమరా మయ్యా ఏమో డల్లు కూర్చున్నావు?
మేము ఎంత అవులగాలమని తెలిసినాక కూడా ఒక పని చేస్తాం అనగానే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా మా చేతిలో పైసలు పెట్టి చూడు మామ. మనుషులు ఉన్నారు మామ. ఈ పనులు అయితే అస్సలు లంగ పని అయితే చేయమే. ఏమరా వాలి? ఇదిగా
అల్లుళ్ళు మీకు ఉజ్వల ఉజ్వల భవిష్యత్తు ఉందిరా.
ఉసురు పడుతుంటే ఎడిగిపోయినవే.
అదే మీరు అందరూ ఒకసారి లోపల రా.
గిన్ని పైసలు ఎక్కడి బాబు?
టెంట్ హౌస్ పెడుతున్నారు కదరా, మంచి ఖర్చు పెట్టుకోండి.
కరెక్టే కానీ గిన్ని అని మెడికల్ వచ్చినాయి
యాడ్ నుంచి వస్తారా, దాచుకుంటే ఉంటాయి.
నా తెలియకుండా ఇప్పుడు దాసి
ఆడపిల్ల పుడితే అక్కడికి వస్తాను, అప్పుడినప్పుడేం దాచిన. నా దరిద్రానికి నువ్వు పుడితివా, కనీసం గిట్లా నా అక్కడికి వస్తానే కదా. రే మీరేం చెడిపోలేదురా, ఊళ్ళో ఎవడో ఏదో అనుకుంటానని మీరేమనుకోదు. మీరేదో చేద్దాం అనుకుంటున్నారు కదా, మంచిగా చేసుకోండి, సరేనా?
ఘోరంగా ప్రేమిస్తున్నది అమ్మ అయ్య మనల్ని.
పసర్ల లెక్క ఉన్నాయి.
పైసలు మీ నాయన మీ తాదరా.
ఇయ్యదన్న సారీ.
దిగిరా ఫస్ట్.